దాల్మిల్లి సూరి ఈ పేరు అటు సత్యసాయి జిల్లా అలాగే నెల్లూరు జిల్లాల్లో ఈ పేరు చాలా మందికి వినపడే ఉంటుంది. వైసీపీలో క్రియాశీలకంగా తిరుగుతూ ఆ పార్టీని అడ్డం పెట్టుకుని గతంలో రైతుల నుంచి కోట్ల రూపాయలు మోసం చేసినటువంటి వ్యక్తి. దాదాపుగా యాభైకి పైగా కేసులు రెండు మూడు రాష్ట్రాల్లో ఈ వ్యక్తి మీద నమోదయ్యాయి. అంటే ఏ స్థాయిలో ఆ మోసాలు చేస్తున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆ ఏపీలో వచ్చేటప్పటికి అటు సత్యసాయి, నెల్లూరు జిల్లాల్లో ఆ రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి తరువాత రైతులకు చెల్లించాల్సిన సొమ్ములు చెల్లించకుండా తప్పించుకుని తిరగటంతో దాదాపుగా ఆంధ్రప్రదేశ్లోనే ముప్పైకి పైగా కేసులైతే నమోదయ్యాయి. అప్పట్లోనే పీడీ యాక్ట్ చేశారు, లుకౌట్ నోటీస్ కూడా అప్పట్లో విడుదల చేశారు. అయితే కుటుంబ సభ్యులతో కలిసి ఇప్పటి వరకు పోలీసులు చెబుతున్న సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులతో కలిసి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ఆర్థిక నేరాలకు పాల్పడి పోలీసులకు దొరకకుండా ఐడెంటిటీ మార్చుకుని తిరుగుతున్నటువంటి దాల్మిల్ సూరిని అయితే ఇటీవల సత్యసాయి పోలీసులు అయితే కొద్దిసేపటి క్రితం అయితే అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుందని కొంత ఆ ఊరట లభించినటువంటి పరిస్థితి. వాస్తవానికి చాలా కాలం నుంచి ఆ సూర్యుని పట్టుకోవడం కోసం పోలీసులు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసం పక్కాగా ఒక ప్రణాళిక రచించి ఆ తాజాగా అయితే ఆ దాల్మిల్ సూర్యుని అయితే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ గతంలో వైసీపీ నేతలతో కూడా అనేక కీలక సంబంధాలు, సాధారణంగా దాల్మిల్ సూరి అంటేనే వైసీపీ నేతగా చెప్తారు అక్కడ. సో వాస్తవానికి ఆ రోజు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆ పవర్ని అడ్డం పెట్టుకుని, ఆ పార్టీని అడ్డం పెట్టుకుని అనేక మోసాలకు పాల్పడ్డాడు. విచిత్రం ఏంటంటే ఆ రోజు ఎవరు కూడా మోసపోయిన రైతులకు న్యాయం చేసే ప్రయత్నం చేయాల. సరే, వేరు వేరు వ్యక్తులు మోసపోయారంటే అది వేరే విషయం, బట్ రైతులు మోసపోవడం అనేది అత్యంత దారుణమైన విషయం. ఆ రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి నేను డబ్బులు ఇస్తానని చెప్పి ధాన్యం కొనుగోలు చేసి చివరికి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొడితే ఆ రోజుల్లో ఆ కలెక్టరేట్ల చుట్టూ అలాగే ఎస్పీ ఆఫీసుల చుట్టూ రైతులు ధర్నాలు రాస్తారోకోలు కూడా చేసినటువంటి గతంలో గతంలో జరిగాయి. సో అప్పట్లోనే పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరించేవారు, ఎందుకంటే అప్పుడు అధికార పార్టీ కాబట్టి పెద్దగా ఆ చర్యలు ఉండేవి కాదు. బట్ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో తర్వాత ఆ రైతులు గతంలో ఇచ్చినటువంటి కంప్లైంట్లు ఉన్నాయో దీన్ని సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ఆ కొద్దిసేపటి క్రితం అయితే సూర్యుని అయితే అరెస్ట్ చేసినట్టుగా చెప్తున్నారు. ఇది గతంలో పీడీ యాక్ట్ నమోదు చేసినప్పుడు ఇది అరెస్టుకు సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. వైసీపీ నేత దాల్మిల్ సూరి అరెస్టు. వైసీపీ నేత దాల్మిల్ సూరిని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అతడిపై ఏపీ, తమిళనాడు, కర్ణాటక సహా పలు రాష్ట్రాల్లో యాభై ఏడు ఆర్థిక నేరాల కేసులున్నాయి. దాల్మిల్ సూరి డొల్ల కంపెనీలతో రైతులకు కోట్ల రూపాయలు మోసం చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. అంటే ఒక కంపెనీ పేరు మీదుగా డొల్ల కంపెనీలు సృష్టించి ఆ పేరు మీదుగా రైతులకు ధాన్యం కొనుగోలు చేసి రైతులకు చెల్లించాల్సిన సొమ్ము చెల్లించలేదు. దాదాపుగా ఒక రాష్ట్రం కాదు, అటు పక్క తమిళనాడు, కర్ణాటక అంటే ఆంధ్రప్రదేశ్కి బోర్డర్లో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో కూడా ఇతని మీద కేసులు ఉన్నాయి. అయితే అధిక కేసులు మాత్రం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. సో వైసీపీ నేత దాల్మిల్లి సూరిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతనిపై ఏపీ, తమిళనాడు, కర్ణాటక సహా పలు రాష్ట్రాల్లో యాభై ఏడు ఆర్థిక నేరాల కేసులు ఉన్నాయి. దాల్మిల్లి సూరి కోసం సూరి డొల్ల కంపెనీలతో రైతులను అయితే కోట్ల రూపాయలు మోసం చేశాడు. దీనికి సంబంధించిన పోలీసులు కూడా మాట్లాడారు, అది కూడా చూద్దాం ఒకసారి. జిల్లా ఎస్పీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ఆ డొల్ల కంపెనీలతో రైతులను మోసం చేసి పోలీసుల కళ్ళు కప్పు తిరుగుతున్న దాల్మిల్లి సూరిని అరెస్ట్ చేశాము. అతని తమ్ముడు పాండు అలాగే కుటుంబ సభ్యులతో కలిసి రైతులను వ్యాపారస్తులను మోసగించి మూడు వందల కోట్ల రూపాయలు సంపాదించారు. కుటుంబ సభ్యుల పేర్లతో అతని బినామీ పేర్ల మీద ఉన్న ఆస్తులను కూడా జప్తు చేశామంటే అరెస్టు చేయడంతో పాటు ఆ సూరి కుటుంబ సభ్యులు అతని తమ్ముడు పాండు కావచ్చు లేదా ఇతర కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, వాటన్నిటినీ కూడా ఆ పోలీసులు అయితే జప్తు చేసినట్టుగా చెప్పారు. ఎవరైనా రైతులను మోసగించి పదే పదే ఇటువంటి మోసాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి అయితే ఎస్పీ సతీష్ కుమార్ అయితే హెచ్చరించడం జరిగింది. ఇప్పటికే సూరిపై ఆ కొత్త చెరువు పిఎస్ లో ఇరవై కేసులు, నెల్లూరు రూరల్ పిఎస్ లో పదహారు కేసులు నమోదయ్యాయి. అలాగే లుక్అవుట్ నోటీసులు కూడా ఆ సూరిపై జారీ అయ్యాయి. ఎట్టకేలకు ఆ సత్యసాయి జిల్లా పోలీసులు అయితే దాల్మిల్ సూరిని అయితే అరెస్ట్ చేసినట్టుగా ఒక వార్త వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్ లోనే ఆ కొత్త చెరువు పిఎస్ లో ఇరవై కేసులు, నెల్లూరు రూరల్ పిఎస్ లో పదహారు కేసులు, ముప్పై ఆరు కేసులు రెండు పోలీస్ స్టేషన్ లోనే నమోదయ్యాయంటే ఏ స్థాయిలో క్రిమినల్ చర్యలకు పాల్పడ్డాడో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా ఆ రైతులను మోసం చేయటం ఈజీ. సో రైతులను ప్రధానంగా మోసం చేశాడు. దీంతో పాటు కొంతమంది వ్యాపారులను కూడా ఆ దాల్మిల్ సూరి మోసం చేయడం జరిగింది. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి ఇప్పించానని ఎలాగైతే చెప్పాడో అలాగే వ్యాపారస్తులకు కూడా ఆ కొంత ఆశ చూపి, డొల్ల కంపెనీల ఆశ చూపి వాళ్ళను కూడా మోసం చేయడం జరిగింది. మూడు వందల కోట్లు అంటే చిన్న వ్యవహారం కాదు. మనకి మామూలుగా ఏదో ఒక వ్యక్తిని ఏదో చిన్న వ్యక్తిని అరెస్ట్ చేసినట్టుగా కనపడుతుంది, కానీ ఇక్కడ ప్రధానంగా నష్టపోయింది రైతులు. సో ఆరుగాలం కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని అమ్ముకున్న తర్వాత సొమ్ములు రావట్లేదంటే రైతుల బాధ ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు. సో ప్రధానంగా రైతుల్ని ఆ సూర్యుని కానీ సూర్య కుటుంబ సభ్యులు కానీ ఆ టార్గెట్ చేయడం జరిగింది. మొత్తానికి ఆ పోలీసులు అయితే వలపన్ని దాల్మిల్ సూర్యుని అయితే అరెస్ట్ చేశారు. నాకు తెలిసి ఆ కోర్టులో హాజరుపరిచి రిమాండ్ కూడా ఆ పంపే అవకాశం అయితే కనపడుతుంది. బట్ దీని మీద ఆ వైసీపీ నేతలు ఎవరు కూడా కిక్కురుమ నోరు విప్పరు. సాధారణంగా అదే ఏ టీడీపీ నేత అయ్యి ఉంటే ఈ పార్టీకి టీడీపీ నేత అరాచకాలు బట్టబయలని చెప్పి పెద్ద పెద్ద స్క్రోలింగ్ వేసి ఈ రోజు మాట్లాడటానికి మీడియా ముందుకు వచ్చేవాళ్ళు. పాపం దాల్మిల్ సూర్య అనే వ్యక్తి వైసీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. సో అది అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. సో క్రియాశీలకంగా వైసీపీలో ఉన్నాడా లేదా అనేది చెప్పకపోయినా అక్కడ స్థానికంగా వైసీపీ నేతలతో చనువుగా ఉండటం, ఆ చనువును అడ్డం పెట్టుకునే రైతులను మోసం చేయటం, వ్యాపారులను మోసం చేయటం, ఇవన్నీ చేసింది కూడా ఆ చనువును అడ్డం పెట్టుకునే. సో ఏదేమైనా మొత్తానికి ఆ అత్యంత క్రిమినల్ చరిత్ర ఉన్నటువంటి వైసీపీ నేతనైతే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. దీంతో ఇప్పుడు రైతులకు కొద్దో గొప్ప న్యాయం జరుగుతుందని అయితే ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ఆ సూర్యాస్తులు కూడా ప్రస్తుతానికి జప్తు చేశారు కాబట్టి వాస్తవానికి సంపాదించాడు, బాగానే ఉంది, మూడు వందల కోట్లు దోచుకున్నాడు. బట్ అదంతా బినామీల పేరు మీద ఉండుండొచ్చు, ఆస్తుల రూపంలో ఉండొచ్చు, లేదా వేరే వాటికి ఖర్చు పెట్టేసి ఉండుండొచ్చు. తిరిగి రాగలిగింది అయితే పోలీసులు ఖచ్చితంగా రప్పిస్తారు. అది ఆస్తుల రూపంలోనో పెట్టుబడుల రూపంలోనూ ఉంటే వాటి మొత్తాన్ని కూడా తిరిగి రాబట్టవచ్చు. బట్ వాస్తవానికి ఈ జప్తు చేసిన ఆస్తుల విలువ ఎంత, దానివల్ల రైతులకు ఎంత మేలు జరుగుతుందనే ప్రస్తుతానికి తెలియకపోయినప్పటికీ మొత్తంగా ఆ భవిష్యత్తులో ఇలాంటి ఆ చర్యలకైతే అడ్డుకట్టబడే అవకాశం ఉంది. మరి కొంతమందిని మోసం చేసే అవకాశం లేదు. అలాగే పోలీసులు కూడా చెప్పింది ఒకటే, ఎవరైనా సరే ఇలా పదే పదే మోసాలకు పాల్పడితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ విడుదల చేయటమే కాకుండా అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకుంటామనే ఒక సందేశాన్ని అయితే పోలీసులు పంపారు. మొత్తంగా ఆ రైతులైతే ఎవరైతే తమను మోసం చేశారో ఆ వ్యక్తి దొరకడంతో రైతులైతే కొంత హర్షం వ్యక్తం చేస్తున్నారు. బట్ మోసపోయిన రైతులందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి వాళ్ళు బలంగా కోరుకుంటున్నారు.